నిరుపేదల కడుపు నింపడమే తమ లక్ష్యమన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ నల్లా గోవింద్. పిఠాపురంలోని ఎన్టీఆర్ మీల్ పేరుతో సంస్థను ప్రారంభించారు. దీని ద్వారా నిరుపేదలకు ఇంటి వద్దకే భోజనం అందించనున్నారు. వచ్చే జనవరి నుంచి మరో ముప్పై మూడు గ్రామాల్లో ఉచిత భోజనం అందిస్తామని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా తమ సొంత డబ్బులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. అలాగే ఫంక్షన్లు, హోటల్లో మిగిలిన ఆహార పదార్థాలు తమకు ఇవ్వాలని సూచించారు. ఇక పేదలకు ఉచిత భోజనం పేరుతో చెన్నైలో RAW NTR సంస్థను ప్రారంభించారు జూనియర్ ఎన్టీఆర్.
చెన్నైలో స్టార్ట్ అయిందండి ఇది. అలాగే RAW NTR మీల్ అని చెప్పేసి పిఠాపురం స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి మా చైర్మన్ సాయి రూప్ గారు నిర్ణయం తీసుకుని ఇవాళ డిసెంబర్ రెండో తారీఖున పిఠాపురం స్టార్ట్ చేయమని చెప్పేసి మాకు చెప్పారండి. అదే ప్రకారంగా మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. పిఠాపురం స్టార్ట్ చేసినప్పుడు మా Pithapuram town N T R fans president Nalla Govind గారిని, అలాగే జిల్లా రెండు ఉమ్మడి జిల్లాల మీడియా ప్రతినిధి అయిన మా ఎన్ఏ కుమార్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగిందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే లేని వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి దగ్గరికి మేము భోజనం తీసుకెళ్లి ఏర్పాటు చేయాలనుకున్నది మా నినాదం. అది మా అన్న ఎన్టీఆర్ ఒక కార్యక్రమంలో చెప్పారు. ఆయన దేన్ని వృధా చేయకండి, నా పేరు చెప్పి ఎవరో ఎవరో ఒకరికి మీరు భోజనం పెడితే అదే నాకు సంతృప్తి అని చెప్పారండి. ఆయన మాట ప్రకారం మేము పిఠాపురం నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి ఇది.